చింతలపాడు గ్రామంలో అంకయ్య, అంజమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. రోజు అంకయ్య మద్యం తాగి ఇంటికి వచ్చాడు. ఎందుకు తాగావని అంజమ్మ పోరు పెట్టుకుంది. దాంతో అంకయ్యకు కోపం వచ్చి మత్తులో ఒళ్ళు తెలియక ప్రక్కనే ఉన్న దుడ్డు కర్రతో ఇష్టం వచ్చినట్లు బాదాడు. అంతే, అంజమ్మ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. 4 రోజులు పోతే అదే తిరిగి వస్తుంది కదా అని అంకయ్య ఊరుకున్నాడు. కొద్ది రోజులకు అంకయ్య ఇంటికి ఒక మనిషి వచ్చాడు. అయ్యా, నిన్ను ఈ ఊరు గ్రామ పెద్ద పిలుచుకురమ్మన్నాడు. రేపు పంచాయతీలో మీ ఇంట్లో ఉన్న గొడవలు పరిష్కరిస్తారంట అని చెప్పాడు. ఆశ్చర్యంతో అంకయ్య, అదేమిటి, నా ఇంటి గుట్టు బయటికి రావడం ఏమిటి అడిగాడు వచ్చిన మనిషిని. అయ్యా, నీ భార్య అంజమ్మ నీ నుంచి భరణం కోరుకుంటూ గ్రామ పెద్ద వద్ద గోడు విలపించుకుంది. అందుకే నిన్ను రేపు పంచాయతీకి రమ్మన్నారు చెప్పాడా మనిషి. అంకయ్య, అంజమ్మ ఇరువురు గ్రామ పెద్ద ముందు నిలబడి ఉన్నారు. అంకయ్య, నువ్వు నీ భార్యను కొట్టి హింసించావు. ఇది నీపై ఆరోపణ. దానికి నీ భార్య నీ నుంచి విడిపోవాలనుకుంటుంది. ఆమెకు నీవు నెల నెల భరణం ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు గ్రామ పెద్ద. దానికి అంజమ్మ కుటుంబ సభ్యులు కూడా ఒత్తాసు పలికారు. నెత్తి నోరు కొట్టుకుంటూ అంకయ్య గ్రామ పెద్ద కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, తాగి కొట్టిన మాట నిజమే. ఏదో తెలియని మత్తులో జరిగిపోయింది. క్షమించండి. నేనెప్పుడు ఇంకా ఇలాంటి పని చెయ్యను. నా భార్యను నాతో తీసుకువెళ్తాను, పంపించండి అని వేడుకున్నాడు అంకయ్య. లేదు లేదు, నేను ఇతడితో వెళితే నన్ను చంపేస్తాడు. నేను నా పుట్టింట్లోనే ఉంటాను అంటూ ఏడుపు అందుకుంది అంజమ్మ. గ్రామ పెద్ద అంకయ్య వైపు చూశాడు. అయ్యా, అలా ఎప్పుడూ చేయను, నేను మాట ఇస్తున్నాను అన్నాడు అంకయ్య. నాకు నా భర్త మీద నమ్మకం లేదు. నేను వెళ్ళను. బ్రతికి ఉన్నంతకాలం మా అమ్మగారింటి దగ్గరే ఉంటాను. నా పోషణకు భరణం ఇప్పిస్తే వారికే నా సేవలు చేసుకుంటాను అంది అంజమ్మ. అప్పుడు అంకయ్య గ్రామ పెద్దతో ఇలా అన్నాడు. అయ్యా, నేను పెళ్లి చేసుకుంది నా తల్లిదండ్రులను, నన్ను నా పిల్లలకి సేవ చేయటానికి కానీ వారి అమ్మా నాన్నలను కాదు కదా అని అడిగాడు. మరి నేను పెళ్లి చేసుకుంది నా భర్తతో తన్నించుకోవడానికి కాదు కదా బదులిచ్చింది అంజమ్మ. గ్రామ పెద్దకు ఏమీ పాలుపోలేదు. ఆ ఊరువాడైన రాము పట్టణంలో లా చదువుతున్నాడు. కాలేజీ సెలవులు ఇవ్వటంతో గ్రామానికి వచ్చాడు. పంచాయతీకి వచ్చిన రాము అంతా వింటున్న రాము ఈ సమస్యకు నేను పరిష్కారం చెప్తాను అని ముందుకు వచ్చాడు. అనుమతించాడు గ్రామ పెద్ద.
అంజమ్మ దగ్గరికి వచ్చి, నీ భర్త నీకు తప్పకుండా భరణం ఇస్తాడు, కానీ ఒక షరతు అన్నాడు అంజమ్మతో. ఏమిటది అని అడిగింది అంజమ్మ రాము వైపు ఆశ్చర్యంగా చూస్తూ. ఇప్పుడు నీ భర్త భరణంతో నీవు నీ తల్లిదండ్రుల దగ్గర ఆనందంగా ఉంటావు. మరి నీకు భరణం ఇస్తున్న నీ భర్త కూడా ఆనందంగానే ఉండాలి కదా. నీ స్థానంలో మరొక స్త్రీని తెచ్చి అతడికి పెళ్లి చేయి, అప్పుడు తప్పకుండా భరణం లభిస్తుంది అన్నాడు రాము. అంజమ్మ ఆశ్చర్యపోయింది. అది ఎలా సాధ్యం? పిల్లను చూసుకోవాల్సింది, పెళ్లి చేయవలసింది అతడి తల్లిదండ్రులు, నేనెందుకు పెళ్లి చేస్తాను? ఎదురు ప్రశ్న వేసింది అంజమ్మ. మీ అమ్మా నాన్నకు సేవ చేసేటప్పుడు వాళ్లే నీ పోషణ చూసుకోవాలి గాని నీ భర్త ఎందుకు భరణం ఇవ్వాలి? నవ్వుతూ అడిగాడు రాము. సిగ్గుతో తల వంచుకుంది అంజమ్మ. తన తప్పు తెలుసుకొని అంజమ్మ తన భర్తతో వెళ్ళిపోయింది. భలా రాము అంటూ గ్రామ పెద్ద రామును మెచ్చుకుంటూ, వృత్తిలో నువ్వు అంచెలంచెలుగా ఎదిగే తెలివితేటలు ఇప్పటికే సంపాదించావు. చిన్న సమస్యతో వీధిన పడుతున్న వారికి నీ పరిష్కారం మంచి మార్గం చూపిస్తుంది అని రామును దీవించాడు ఆ ఊరి గ్రామ పెద్ద.